హలో ఆల్, నిన్న వీడియోలో ఫస్ట్ నుంచి 5th class వరకు నేను చదివిన స్కూల్ అయితే చూపించా. ఈరోజు 6th to 10th చదివిన స్కూల్ చూపిస్తా. ఇదే మన స్కూల్, జిల్లా పరిషత్ పెద్దబడి. బయట ఒక గేటు, లోపల ఒక గేటు ఉంటుంది. మేమున్నప్పుడు లోపల గేటు ఒక్కటే ఉంటున్నాయి. పైన కనిపిస్తున్న బోర్డు మేము పెట్టింది. ఇప్పుడంతా చేంజ్ అయిపోయింది. మరి ఇంత చేంజ్ అని అనిపించింది నాకైతే. వాటర్ ట్యాంక్ పెట్టారు, హ్యాండ్ వాష్ పెట్టారు, అలానే డ్రింకింగ్ వాటర్ ఉంది. చాలా డెవలప్ చేశారు స్కూల్ అయితే. ఇప్పుడు మా క్లాసెస్ చూపిస్తా చూడండి. ఇది మా 6th class. ఈ క్లాస్కి వచ్చాకే మనం చాలా మారిపోయాం. 6th ఏ సెక్షన్ ఇది, ఇది బి సెక్షన్. ఈ గ్యాప్లో సి సెక్షన్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఇది 7th class room. దీని పక్కనే మళ్ళీ రూమ్స్ ఏవో కట్టిస్తున్నారు ఇప్పుడు. ఇది 8th class room. ఇందులో కొన్ని రోజులు పైన ఇంకొక రూమ్ ఉంటుంది, అందులో కొన్ని రోజులు ఉన్నాం. ఈ రూమ్ పక్కనే వంట చేస్తారు. ఈ సైడ్లో ఉన్న షెడ్లోనే వంట చేస్తారు. నేనైతే ఎప్పుడు స్కూల్లో తినలేదనుకోండి. ఇది 9th class room. దీని పక్కనే మా సార్ వాళ్ళ స్టాఫ్ రూమ్ ఉండేది. ఇప్పుడు మా క్లాస్ రూమ్ని స్టాఫ్ రూమ్గా చేసేసారు. చివరిగా 10th class. ఇదే మా 10th class room. 10th class A section room. మాదే చాలా పెద్ద రూమ్. మా రూమ్కి పక్కనే సరస్వతీదేవి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము స్కూల్లో ఉన్నప్పుడు ఏ బొక్క లేదు, కానీ ఇప్పుడు పిల్లలకి డైలీ వెరైటీ ఆఫ్ ఫుడ్, రూమ్కి ఒక TV with wifi, dress, books, note books, అబ్బో ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని ఫ్రీగా ఇస్తే ఇంకా వాళ్ళు ఏం చదువుతారో. సో ఇది మా స్కూల్. మీరు ఈ స్కూల్లో చదివి ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ కలుద్దాం.